ఫ్రెండ్స్, మీ కోళ్లను సేల్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా మీ డీటెయిల్స్ సెండ్ చేయండి.
Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయిన ప్రతి ఒక్క వీడియో మీకు వితిన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్న మన ఛానల్ నెంబర్కి 2 minutes video, 2 photos, మీ డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి రెచ్చివాటం కోడి పిల్లలు మొత్తం 15 కోడి పిల్లలు ఫ్రెండ్స్. వీటి వయసు 45 రోజులు. వీటిని ఈరోజు సేల్స్కి పెట్టడం జరిగింది. వీటి యొక్క అడ్రస్ గుంటూరు జిల్లా నర్సరావుపేట, గుంటూరు జిల్లా నర్సరావుపేట. Transport AP Telangana, all over AP Telangana transport చేస్తానని చెప్పారు. వీటి యొక్క కాస్ట్ వచ్చేటలకే ఈచ్ వన్ చిక్ 1100, ఈచ్ వన్ చిక్ 1100, ఒక్కొక్క కోడిపిల్ల 1100 రూపాయలుగా చెప్పారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి రైతు నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మిగిలిన డీటెయిల్స్ కొనుక్కోండి. Okay friends, thank you for.